నమస్తే అండి రైతు సోదరులందరికీ నమస్కారం. మాది dairyfarm వచ్చి కాకినాడ దగ్గర, కాకినాడ జిల్లా ఎర్రవరం గ్రామం. మనది ప్యూర్ ఒంగోలు ఆవులు ఉంటాయండి. All India available. ఇది రోజు మీద ఆరు లీటర్లు ఇస్తుందండి. సైజు యాభై ఐదు సైజు ఉంటుందండి. పూటకు మూడు మూడు ఇస్తుందండి. ఒక ఇరవై రోజుల్లో ఉంటుందండి. ఇది జడ్ కప్లావండి, లేయర్గా దొరుకుద్ది. కపుల్లో లేరండి, ఎక్కడ మచ్చ అన్నది లేదు. ఇది దీని ధర వచ్చి, ఇది సైజ్ వచ్చి యాభై ఆరు యాభై ఏడు ఉంటుందండి. దీని ధర ఒకటి ఇరవై చెప్తున్నామండి. ఫిక్స్డ్ రేట్ ఏం కాదండి, వచ్చి మాట్లాడుకోవచ్చు, ఫోన్ అన్న చేయొచ్చు. ఆన్లైన్ సర్వీస్ అవైలబుల్ ఉంటుందండి మన దగ్గర. దాని ఆవుతోడండి రోజు రోజుకి రెండు రెండు ఇస్తుందండి పాలు. దూడకు వదిలేస్తున్నామండి పాలన్నీ. శ్వేత కప్పులండి. ఇది వచ్చి శ్వేత కప్పులండి. ఇది వెయ్యి ఆటల్లో ఒకటి లేయర్గా పుడుతుందండి. ఎక్కడో కానీ ఒక చోట ఒక చోట పుడుతుందండి. ఈ శ్వేత కప్పులండి. ఈ సైజ్ వచ్చి యాభై ఆరు యాభై ఏడు ఉంటుందండి. ఐదు నెలలు సీవుడండి. రోజు మీద నాలుగు లీటర్లు ఇస్తుందండి పాలు. ఇది ఇది వచ్చి ఒంగోలు పేదోడండి. పాల పళ్ళు మీద ఉంది పేదోడ. మీరు పూజ కట్ట చేసుకొచ్చండి. ఇది ఒంగోలు పేదోడు, సంవత్సరం సంవత్సరం దూడండి. ఇది పళ్ళు మీద ఉందండి. దూడ చూడండి, దూడ క్వాలిటీ చూడండి ఒకసారి. ఒంగోలు అండి, ఒరిజినల్ ఒంగోలు అండి. ఒంగోలు ఆవండి. సైజ్ వచ్చి యాభై ఆరు యాభై ఏడు ఉంటుందండి. ఇది ఈయన ఇరవై రోజులు అవుతుందండి. రోజు మీద రోజు మీద నాలుగు లీటర్లు ఇస్తుందండి. పూటకి రెండు, పొద్దు సాయంత్రం రెండు అండి. దీని దూడ ఒంగోలు గిత్తోడండి, ఒరిజినల్ ఒంగోలు గిత్తోడా. ఈయన ఇరవై రోజులు అవుతుందండి. దానికి ఎత్తోని చూపించండి.
రెడీ.
ఇంకోండి దాని దూడ ఇదండి. ఈయన ఇరవై రోజులు అవుతుందండి. ఒరిజినల్ ఒంగోలు గిత్తోడండి. మొహం గట్ట చూడండి ఒకసారి, మొహం గట్ట ఒంగోలు అండి, ఒరిజినల్ ఒంగోలు గిత్తోడ. ఇది ఒంగోలు ఆవండి. దీని సైజు వచ్చి యాభై ఏడు యాభై ఎనిమిది ఉంటుందండి. ఇది ఈయన పదిహేను రోజులు అవుతుందండి. నాలుగు పళ్ళు వేసిందండి. ఇంకా నాలుగు పళ్ళు వేయాలండి. పాలు మూడు మూడు అవుతుందండి పూటకి. రోజు మీద ఆరు లీటర్లు ఇస్తుందండి. మీరు ఉడతారు, ఏమి వేయక్కర్లొద్దండి. తన కొట్టులో చెయ్యట్నే ఏమందండి. దాని ఇదండి. దాని దూడొచ్చి గిద్దోడండి. పదిహేను రోజులు అవుతుందండి ఈయన. ఇలాగరా ఇక్కడికి రా. కుదురు చూడండి, సనకొట్టులో చెయ్యట్నే ఏమందండి. మీరు.